హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి సాయంత్రం పూట ఏదైనా తినాలనిపించినప్పుడు వేడివేడిగా ఎప్పుడు చేసే ఉల్లిపాయ పకోడీ కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి ఒక టేబుల్ స్పూన్ నూనె, తర్వాత కొంచెం పసుపు, పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ. మనకి ఆవాలు చక్కగా వేగిపోయిన తర్వాత ఒక బంగాళదుంపని ఉడకపెట్టుకుని మనం ఇలా మాష్ చేసుకుని పెట్టుకున్నాము, దాన్ని వేసేసుకుందాము. మొత్తం ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ కారం, ఒక చిటికెడు చాట్ మసాలా వేసుకుందాము. వేసేసి మొత్తం మంచిగా ఈ మసాలా అంతా మనకి ఈ బంగాళదుంప మిశ్రమానికి పట్టే విధంగా మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుని మొత్తం మంచిగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని పక్కన పెట్టుకుందాం, పూర్తిగా చల్లారిపోవాలి. ఈలోగా మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని మనం చూడండి ఇలా పొడవుగా కట్ చేసుకున్నాం అన్నమాట, చిలికల్లాగాను. దాన్ని ఒకసారి చేతితో మంచిగా నొక్కిలా కలుపుకున్నాం అనుకోండి, మనకి అంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. లోపల పొరలన్నీ మనకి విడిపోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ తురిమి పెట్టుకున్న అల్లం, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు కొంచెం, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నామండి. తర్వాత ఒక టీ స్పూన్ నువ్వులు వేసేసి మొత్తం మంచిగా కలుపుకుందాము. మనకి అల్లం అనేది ఉల్లిపాయలకి చక్కగా పట్టిందనుకోండి, తినేటప్పుడు మనకి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఇలా మొత్తం మంచిగా కలిపేసుకున్నాక దీన్ని ఇలా పక్కన పెట్టుకుందామండి. తర్వాత ప్రాసెస్ చేసుకుందాము. ఈలోగా మనం స్లర్రీ రెడీ చేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ మైదా తీసుకున్నామండి. ఒక చిటికెడంత ఉప్పు వేసేసి దీనిలో కొంచెం నీళ్లు పోసుకుని మరీ పల్చగా కాకుండా అలా మరీ మందంగా కాకుండా కొంచెం మనకి థిక్గానే ఉండాలండి కన్సిస్టెన్సీ. ఇది కలిపేసుకుందాము. మనం స్లర్రీ వచ్చేసి ఎప్పుడు చాలా పల్చగా చేసుకుంటాం కదా, కానీ ఈసారి మనకి కొంచెం థిక్గానే ఉండాలండి స్లర్రీ అనేది. ఉండలు కానీ ఏమి లేకుండా మొత్తం చక్కగా మనకి ఈవెన్గా కలిసేటట్టుగా చూడండి ఇలా ఉండాలన్నమాట థిక్నెస్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఇంక ఈ ఉల్లిపాయల మిశ్రమంలో సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి, ఉప్పు ముందుగానే వేసుకున్నామనుకోండి మనకి ఉల్లిపాయల్లోంచి నీరు వస్తుందన్నమాట. అందుకని మనం ప్రాసెస్ అంతా చేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు లాస్ట్లో ఉప్పు వేసేసుకున్నాము. వేసేసి కలుపుకున్న తర్వాత అరకప్పు వచ్చేసి బియ్యం పిండి తీసుకున్నామండి. ఈ బియ్యం పిండి మనకి ఉల్లిపాయలకి అంతా మంచిగా కోట్ అయ్యేటట్టుగా కలుపుకుందాము. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు వచ్చి పుట్నాల పప్పు పొడి చేసుకుని వేసుకున్నామండి. మీరు ఇది వద్దనుకున్నారనుకోండి ఇక్కడ శనగపిండి కూడా వేసుకోవచ్చు రెండు టేబుల్ స్పూన్లు. నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా ఇలా మొత్తం మంచిగా పౌడర్ అంతాను దీనికి పట్టే విధంగా ఉల్లిపాయలు కలిపేసుకుందాము. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పొటాటో మసాలా ఉంది కదండి, బంగాళదుంప మసాలా, దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా మనం చేసేసుకొని పక్కన పెట్టుకున్నాము. దాన్ని ఈ మైదా పిండి స్లర్రీలో మనం రోల్ చేసేసి చూడండి ఇలా ఉల్లిపాయల మిశ్రమంలో వేసేసుకుందాము. వేసి ఈ ఉల్లిపాయలంతా దీనికి మంచిగా పట్టేటట్టుగా ఇలా నొక్కి కలుపుకోవాలండి. అప్పుడే మనకి ఆ ఉల్లిపాయలంతా దానికి పడుతుందన్నమాట చక్కగాను. చూసారు కదా, ఇలా నొక్కి మనం గట్టిగా కలుపుకున్నాం అనుకో, పట్ దానికి పట్టే విధంగా నొక్కి ప్రెస్ చేసి మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా మనం చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకున్నామండి. ఇంకొకటి కూడా చేసి చూపెడతాను. దీన్ని ఇలా స్లర్రీలో ముంచేసేసి, అందుకే మనం థిక్గా ఉండేట్టు కలుపుకున్నామండి స్లర్రీ కొంచెం మరీ పల్చగా కాకుండాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయల మిశ్రమంలో దీన్ని వేసేసి ఇలా మంచి మంచిగా ఉల్లిపాయలన్నీ దానికి పట్టే విధంగా దాన్ని నొక్కి చూడండి ఇలా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
ఆ ఉల్లిపాయలన్నీ దానికి చక్కగా పట్టుకుంటుందండి. వేగినప్పుడు ఆ పౌడరు, ఉల్లిపాయలంతా మనకి మంచిగా పైన పకోడీ టేస్ట్‌తో లోపల వచ్చేసేసి మనకి బంగాళదుంప మసాలాతో చాలా కమ్మగా ఉంటాయన్నమాట. చూసారు కదా! ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కడాయిలో నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత వేసేసుకుందామండి. పట్నాన్ని వేసుకొని చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా వచ్చేటట్టుగా ఫ్రై చేసుకుందాం. పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా మనం బియ్యం పిండి, పుట్నాల పొడి వేసుకున్నాం కాబట్టి పైన మంచి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. పుట్నాల పొడి ప్లేస్‌లో మీరు కావాలంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు. మనం అంతా రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మాత్రమే ఉల్లిపాయల్లో మనం ఉప్పు వేసుకోవాలండి. ముందుగానే ఉప్పు వేసుకున్నామనుకోండి నీరు వచ్చేస్తుందనమాట. మనం పిండి వేసిన తర్వాత పిండి పొడి పొడి అడతా లేకుండా ముద్ద ముద్దగా అయిపోతుంది. అలా ఉండకూడదు మనకి. అందుకని మనం అంతా ప్రాసెస్ చేసుకొని మిగతాదంతా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత లాస్ట్‌లో వచ్చి ఉల్లిపాయల్లో ఉప్పు వేసుకొని కలిపేసుకుందాము. చూసారు కదా! చక్కగా ఎర్రగా వేగిపోయినాయండి. టేస్ట్ అయితే చాలా బావుంటుంది. ఎప్పుడు చేసే ఉల్లి పకోడీని ఇలా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అడిగి మరీ తింటారు ఇంకా కావాలని. సాయంత్రం పూట వేడివేడి తినాలనిపించినప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. వెంటనే అయితే అయిపోదండి. టైం అయితే తీసుకుంటుంది. కానీ టేస్ట్ అయితే చాలా బావుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా బంగాళాదుంప మసాలాతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.